Hi friends, welcome to my Harshita and Jewel YouTube channel. ఈరోజు మన వీడియోలో పిల్లలకి స్నాక్స్ కింద గోధుమ పిండితో బిస్కెట్స్ తయారీ చూద్దాం. ఈ బిస్కెట్స్ అయితే చాలా క్రిస్పీగా ఉంటాయి. చూడండి, చాలా సింపుల్గా ఈ బిస్కెట్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ బిస్కెట్స్ అయితే త్వరగా కూడా పాడవు, చాలా రోజులు నిల్వ ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీడియో అంతా ఫుల్గా చూసి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మొదటిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా అయితే గోధుమ పిండి తీసుకోవాలి. మేమైతే కేజీ గోధుమ పిండి తీసుకుని జల్లెడ ఉంటుంది కదా, ఆ జల్లెడతో జల్లించుకోవాలి. పిండిని చక్కగా జల్లించుకున్న తరువాత తగినంత ఉప్పును వేసుకుందాం. ఉప్పుని అంతా కలిసేలా కలుపుకుని దాంట్లో వాటర్ యాడ్ చేసి మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. పిండి అంతా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ మంచి నూనె వేసుకోవాలి. అంతా కలిసేలా కలుపుకుని ఒక పావు గంట సేపు మూత వేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న గోధుమ పిండిని తీసుకుని ఇలా బాల్స్లా తయారు చేసుకోవాలి. అలాగే కొంచెం గోధుమ పిండి కూడా తీసుకోవాలి. తర్వాత ఒక్కొక్క బాల్ని తీసుకుని వీడియోలో చూపించిన విధంగా మనం చపాతీని ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో దానికన్నా చాలా పలుచగా ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఎంత పలుచగా అయితే ప్రిపేర్ చేస్తామో అంత క్రిస్పీగా మనకి గోధుమ పిండి బిస్కెట్లు వస్తాయి. తరువాత వీడియోలో చూపించిన విధంగా ఇలా నైఫ్తో కట్ చేసుకోవాలి. మనకి ఏ షేప్ కావాలో ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. గోధుమ పిండి బిస్కెట్స్ అయితే ఈ షేప్ అయితే చూడడానికి చాలా బాగుంటాయి. మనం చేసుకున్న వాటిని వేసుకోవడానికి ఒక ప్లేట్ తీసుకుని దానిపైన కొంచెం గోధుమ పిండిని వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకి ప్లేట్ అనేవి అంటుకోకుండా ఉంటాయి. ఇలానే అన్నీ ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
తర్వాత ఒక కడాయి పెట్టుకుని కడాయి వేడైన తర్వాత ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం చేసి పెట్టుకున్న వాటిని ఆయిల్లో వేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ రెండు వైపులా మంచి కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. ఇలానే మనం చేసుకున్న అన్నిటిని ఆయిల్లో ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా గోధుమ పిండితో బిస్కెట్స్ రెడీ అయిపోయినాయి. ఈ బిస్కెట్స్ అయితే చాలా రుచిగా ఉంటాయి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవడం చూసారు కదా, చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి.